శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక ‘చెఱపకురా చెడేవు’. రాసిన వారు డి స్వరాజ్యలక్ష్మీదేవి, చీరాల. ఒకానొక రాజ్యంలో పేద దంపతులు ఉండేవారు. వారికి లేక లేక ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుర్రవానికి 18వ ఏట రాకుమారితో పెళ్లి అవుతుందని వాని జాతకంలో ఉన్నట్టు ఒక పుకారు పుట్టింది. ఆ పుకారు ఆ నోట ఈ నోట అల్లుకుని మెల్లగా రాజుగారి చెవిన కూడా పడింది. ఈ వార్త విన్న వెంటనే రాజు తన మంత్రిని ఆ పేద దంపతుల వద్దకు పంపి ఎలా అయినా ఆ కుర్రవాడిని తీసుకురమ్మన్నారు. మంత్రి వెళ్ళి ఆ దంపతులకు 1000 వరహాలిచ్చి పిల్లవాడిని తీసుకొచ్చాడు. పిల్లవాడిని వెంటనే ఓ పెట్టెలో పెట్టి నదిలో వదిలిపెట్టించి వేశాడు రాజు. ఇక పీడ వదిలింది, నా కుమార్తెకు పేదవాడిని పెళ్లి చేయవలసిన యోగం తప్పింది అని తృప్తిపడ్డాడు. నీటిపైన వదిలిన ఆ కుర్రవాడు మళ్ళీ బతికేదేమిటి అని రాజు ఉద్దేశం. అయితే పిల్లవాడున్న ఆ పెట్టె పోయిపోయి ఒక ఆనకట్ట వద్ద తేలి రాజుగారి నౌకరులో ఒకడిది దొరికింది. పిల్లా పాప లేని ఆ నౌకరు ఆ పిల్లవాడిని అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. ఇలా ఇంచుమించు 18 ఏళ్లు గడిచిపోయాయి. ఓ రోజున రాజు ఏదో పని మీద ఆనకట్ట వద్దకు వచ్చి నౌకరును పలకరిస్తూ అతని పక్కనున్న ఆ కుర్రవాడు ఎవరు అని ప్రశ్నించాడు. నౌకరు వాడు నా కొడుకేనని అంటూ అతను 18 ఏళ్ల కిందట తనకు పెట్టెలో దొరకడము, తను పెంచడము అన్నీ చెప్పాడు. అది విన్న రాజు, ఏమోయ్, నీ కొడుకు చాలా చురుకైన వాడుగా కనబడుతున్నాడు. కోటలో రాణిగారికి ఒక ఉత్తరం పంపించాలి. మీ వాడి తెలివితేటలు చూద్దాం, ఓసారి పోయిరమ్మను అని అనేసరికి తన కొడుకును రాజుగారు అంతగా మెచ్చుకుంటున్నారు కదా అని నౌకరు పొంగిపోయి సరేనన్నాడు. అదృష్టదీపుడు జాబు పుచ్చుకుని బయలుదేరి చీకటి పడే వేళకు ఒక అరణ్యం ప్రవేశించాడు. అల్లంత దూరాన మినుకు మినుకుమంటూ చిన్న వెలుగు కనిపించింది. అదృష్టదీపుడు మెల్లగా అక్కడకు పోయాడు. అది చిన్న కుటీరం. అక్కడ ఒక అవ్వ చలి కాచుకుంటుంది. ఆ కుర్రవాణిని చూసి ఆమె కుశల ప్రశ్నలు వేయగా అతను తన వృత్తాంతమంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. ఇదంతా విని అవ్వ, అయ్యో, దారి తప్పి వచ్చి దొంగల చేతుల్లో చిక్కావే, వాళ్ల కంట పడ్డావా నిన్ను ప్రాణాలతో పోనివ్వరు అన్నది. అందుకు కుర్రవాడు, అవ్వా, నాకేమీ భయం లేదు, నన్ను దేవుడే రక్షిస్తాడు అని నిబ్బరంగా అంటూ అలసటగా ఉండడం చేత అక్కడే నిద్రించాడు. కొంచెం సేపటికల్లా దొంగల గుంపు వచ్చేసింది. ఈ కుర్రవాడు ఎవరంటూ వాళ్ళు కాపలా కాసే అవ్వను గద్దించేసరికి ఆమె అదృష్టదీపుని స్థితిగతులు వారి మనస్సు కరిగేటట్టు చెప్పింది. దొంగలు ఎంత దుష్టులైనప్పటికీ ఈ కుర్రవాని ముఖం చూడగానే జాలిపడి అతను పట్టుకు వెళుతున్న ఆ జాబు ఏమై ఉంటుందా అని విప్పి చూశాడు.
ఈ ఉత్తరం తెచ్చిన కుర్రవాణ్ణి చంపివేయవలెను అని అందులో రాసి ఉంది. దొంగల నాయకుడు ఆ జాబును చించివేసి, నేను వచ్చేలోగా ఈ ఉత్తరం తెచ్చిన పిల్లవానికి మన అమ్మాయినిచ్చి పెళ్లి చేయవలెను అని రాజు రాసినట్టే మరి ఒక జాబు రాసి దానిని అదృష్టదీపుని జేబులో ఉంచాడు. తర్వాత అదృష్టదీపుడు నిద్రలేచి బయలుదేరి రాజుగారి కోట చేరుకున్నాడు. రాకుమారి కూడా అతనిని పెళ్లాడడానికి ఇష్టపడింది. రాజు ఉత్తరం ప్రకారం వెంటనే అదృష్టదీపునికి రాకుమారినిచ్చి అతి వైభవంగా వివాహం జరిపించేశారు. కొన్నాళ్లకు రాజు ఇంటికి తిరిగి వచ్చాడు. అదృష్టదీపుడు చంపబడడానికి బదులు తన ఇంటికి అల్లుడే కూర్చున్నందుకు చాలా విచారించాడు. అయినప్పటికీ తన ఇష్టానికి వ్యతిరేకంగా ఇలా జరిగినందుకు ఏ పాపమూ ఎరుగని అదృష్టదీపుని పైన రాజుకి కసి తీరలేదు. అందుచేత ఏదో వంకతో వానిని తిప్పలు పెట్టి బాధించడానికి ఆయన నిశ్చయించుకున్నాడు. ఒక రోజున రాజు అదృష్టదీపుని పిలిచి, అబ్బాయి, నీవు నాకొక పని చేసి పెట్టాలి. ఈ పని నీ వల్ల తప్ప ఇతరుల వల్ల కాదని నాకు తెలుసు. ఇక్కడకు తిన్నగా తూర్పు దిశనే ఒక అరణ్యంలో ఒక పాతాళ గృహం కనిపిస్తుంది. అందులో ఒక రాక్షసుడున్నాడు. అతని తలలో ఉండే బంగారు వెంట్రుకలలో 3 వెంట్రుకలు తెచ్చిపెట్టాలి అన్నాడు. సహజసిద్ధంగా ధైర్య సాహసాలు గల అదృష్టదీపుడు, ఓ అలాగే పట్టుకు వస్తాను, నాకిదొక పెద్ద పనా అని బయలుదేరాడు. అదృష్టదీపుడు ప్రయాణమే వెళ్ళగా వెళ్ళగా మధ్యదారిలో ఒక పట్టణం తగిలింది. ఆ పట్టణపు నడిబజారులో ఒక బావి దగ్గర కాపలా కాస్తూ ఉన్న ఒక అతను అదృష్టదీపుని చూసి, అబ్బాయి, ఈ బావిలో ఎప్పుడూ సారాయి ఊరుతూ ఉండేది. ఇప్పుడు ఎందుచేతనో ఇందులో నీరైనా ఊరడం లేదు. దీనికి కారణం నీకు తెలుసా అని అడిగాడు. అందుకు బదులుగా అదృష్టదీపుడు, ఈ పాటి సంగతి నాకు తెలియకపోవడం ఏమిటి? నేనిప్పుడు చాలా అవసర కార్యం మీద వెళుతున్నాను. తిరిగి వచ్చేటప్పుడు నీ ప్రశ్నకు జవాబు చెప్పిపోతాలే అని అంటూ తన దారిని తాను సాగిపోయాడు. మరికొంత దూరం వెళ్లేసరికి ఇంకొక పట్టణం తగిలింది. ఈ పట్టణంలో ఒక అతను ఒక చెట్టుకి కాపలా కాస్తున్నాడు. అతను అదృష్టదీపుణ్ణి చూసి, అబ్బాయి, ఈ చెట్టుకి ఎప్పుడూ బంగారు పండ్లు కాచేవి. ఇప్పుడు పండ్లు లేవు సరికదా ఆకులు కూడా రాలిపోయాయి. దీనికి కారణం ఏమై ఉంటుంది అని అడిగాడు. దీనికి కూడా జవాబు మళ్ళీ వచ్చేటప్పుడు చెబుతానన్నాడు అదృష్టదీపుడు. ఇంకా పోగా పోగా ఒక నది అడ్డం వచ్చింది. అక్కడ పల్లెవాడు అదృష్టదీపుని చూసి, అబ్బాయి, నేను ఎల్లకాలం ఇక్కడ ఉండిపోవలసిందేనా? నాకు విడుదల లేదా అని అడిగాడు. దీనికి కూడా వచ్చేటప్పుడు జవాబు చెబుతానన్నాడు అదృష్టదీపుడు. నది దాటి అవతల ఒడ్డుకి చేరుకోగానే అదృష్టదీపునికి రాక్షసుని పాతాళ గృహం కనిపించింది. అప్పుడు రాక్షసుడు ఇంట లేడు, కానీ ఇల్లు కాసే పెద్దమ్మ మాత్రం ఉన్నది. అదృష్టదీపుడు తను వచ్చిన పని అంతా వివరించి చెప్పేసరికి ఆమె, నాయనా, నీవు తలపెట్టింది చాలా ప్రమాదకరమైన పని. అయినా నీవు అదృష్టవంతునిలాగా కనబడుతున్నావు కనుక నా సాయశక్తులా నీకు సాయం చేస్తాను. ఎలాగో అలాగా యుక్తి చేసి రాక్షసుణ్ణి నిద్రపుచ్చుతాను. నిద్దట్లో నీ కోసం అతని తలలోంచి బంగారు వెంట్రుకలు 3 లాగుతాను. అదే సమయంలో నీ 3 ప్రశ్నలకు వాని చేత జవాబులు చెప్పిస్తాను.
అప్పుడు నీవు తలుపు చాటున నక్కి అతను చెప్పే సమాధానాలు జాగ్రత్తగా వింటూ ఉండాలి అని సలహా చెప్పింది. ఇంతలో రాక్షసుడు వచ్చాడు. పెద్దమ్మ వాడికి తిండి పెట్టి నిద్రపుచ్చింది. కొంతసేపు అయ్యాక సమయం చూసి పెద్దమ్మ రాక్షసుని వెంట్రుక ఒకటి లాగింది. వాడు లేచి ఏమిటిది అని అరిచాడు. ఏమీ లేదు, కలలో నీ జుట్టు పీకానంది పెద్దమ్మ. ఏమిటి కలగన్నావు అని అడిగాడు రాక్షసుడు. ఫలానా పట్టణపు నడిబజారులో బావిలో ఎప్పుడూ సారాయి ఊరేది, ఇప్పుడు ఎందుచేత ఎండిపోయింది అని అడిగింది పెద్దమ్మ. ఓస్, ఇదేనా ఇంతా చేసి నీ కల? ఆ బావిలో రాతి కింద ఓ గొదురు కప్ప నివాసం ఏర్పరచుకుంది, దాన్ని చంపితే మామూలుగా సారాయి ఊరుతుంది అని చెప్పి రాక్షసుడు మళ్ళీ నిద్రపోయాడు. తర్వాత పెద్దమ్మ రెండో వెంట్రుక లాగింది. రాక్షసుడు కోపంతో గర్జించేసరికి, నాయనా కోప్పడకు, కలగన్నాను. ఫలానా దేశంలో బంగారు పండ్లు కాసే చెట్టుకి ఇప్పుడు ఆకులు కూడా లేకుండా పోయినాయి, ఎందుచేత అని అడిగింది. అప్పుడు వాడు ఒక చుంచెలుక దాని వేళ్లను కొరికి వేస్తుంది, ఆ ఎలుకను చంపితే మామూలుగా చెట్టు కాయలు కాస్తుంది అని చెప్పి మళ్లీ గుర్రుపెట్టి నిద్రపోయాడు. ఏదేమైనా సరే ధైర్యం చేసి పెద్దమ్మ మూడోసారి మళ్లీ మరొక వెంట్రుక లాగింది. ఈసారి రాక్షసుడు గావుకేక పెట్టి పెద్దమ్మను చావగొట్టడానికి సిద్ధమయ్యాడు. చెడ్డ కల వస్తే ఏం చేయమంటావు నాయనా అంటూ వాడిని శాంతపరిచి మళ్ళీ తనకు కల వచ్చినట్టు ఫలానా పట్టణంలో పల్లెవాడు ఎంతకాలం నుంచో పడవ నడుపుతున్నాడు, వాడికి విడుదల లేదా అని అడిగేసరికి, విడుదల లేకేమి, నది దాటడానికి ఎవడు ముందు వస్తాడో వాడి చేతికి తెడ్డిస్తే సరి, రెండో వాడే పల్లెవాడవుతాడు అని మళ్ళీ నిద్రపోయాడు. అదృష్టదీపుడు రాక్షసుడు చెప్పిన మూడు సమాధానాలు జ్ఞాపకం పెట్టుకుని పెద్దమ్మ ఇచ్చిన మూడు బంగారు వెంట్రుకలు తీసుకుని ఇంటి ముఖం పట్టాడు. మొదట అదృష్టదీపుడు నది వద్దకు వచ్చి పల్లెవాడి సమాధానం చెప్పేసరికి వాడు చాలా మెచ్చుకుని అతనికి నది దాటించి 2 గోతాల నిండా బంగారం ఇచ్చాడు. తర్వాత రెండో పారావాడు కూడా అతను చెప్పిన జవాబుకి ఎంతో సంతోషించి 2 గోతాల బంగారం ఇచ్చాడు. చివరకు మొదటి కాపలావాడి వద్దకు వచ్చి సారాయి ఊరే ఉపాయం వెల్లడించగా వాడు పొంగిపోయి 2 గోతాల బంగారం ఇచ్చి పంపించాడు. అదృష్టదీపుడు కోట చేరుకుని బంగారు వెంట్రుకలు 3 రాజుకి ఇచ్చాడు. రాజు సంతోషించాడు. కానీ దురాశ కలగడం చేత ఇంత బంగారం ఎలా సంపాదించగలిగావు అని అడిగాడు. దానికి అదృష్టదీపుడు, రాజా, రాక్షసుని పాతాళ గృహానికి పోయేదారిలో ఒక మహిమగల నది ఉన్నది. ఆ నది ఒడ్డునే ఉండే ఇసుక అంతా బంగారమే. ఆ నది దాటించే పల్లెవాడొకడున్నాడు. వాడి సహాయంతో నది దాటి మనం పట్టుకు వెళ్ళిన గోతాలన్నీ ఇష్టం వచ్చినట్టు బంగారంతో నింపుకోవచ్చు అని చెప్పాడు. రాజు కష్టపడి ఆ నది ఒడ్డుకు చేరుకుని నది దాటించమని పల్లెవాడిని కోరాడు. అయితే పల్లెవాడు ఒడ్డు దాటక ముందే తెడ్డు రాజు చేతికిచ్చి తను గభీమని దూకి పారిపోయాడు. ఈ విధంగా తను చేసిన పాపాలకు ఫలితంగా రాజే పల్లెవాడయ్యాడు. అక్కడ అదృష్టదీపుడు రాజకుమారితో హాయిగా ఉంటున్నాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.